దావీదు గొల్యాతు. యెష్షయికి ఎనిమిది మంది కుమారులు. వాళ్ళలో చిన్నవాడు దావీదు. తన తండ్రికి ఉన్న గొర్రెల మందను అడవిలో మేపుతూ ఉండేవాడు. అయితే ఒకసారి దేవుని పిల్లలైన ఇశ్రాయేలీయులకు ఫిలిష్తీయులకి మధ్య యుద్ధం జరుగుతుంది. దావీదు సహోదరులు కొందరు అక్కడ ఉన్నారు. అందుకని దావీదు వాళ్ళ డాడీ ఆహారం పట్టుకుని అక్కడకు వెళ్ళమని చెప్పారు. కానీ వాళ్ళ అన్నలు ఆహారం వంకతో యుద్ధం చూడడానికి వచ్చావు అని దావీదుతో అన్నారు. ఈలోపు అక్కడకు తొమ్మిది అడుగుల పొడుగు ఉన్న బలవంతుడైన గొల్యాతు వచ్చాడు. అతన్ని చూసి ఇశ్రాయేలీయులు అందరూ భయపడుతున్నారు. ఎందుకంటే అతడు తల నుండి కాళ్ళ వరకు కవచాలు ధరించాడు. దేవుని పిల్లలు భయపడినా గొల్యాతు మాత్రం నలభై రోజులు ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇశ్రాయేలీయులకు సవాలు విసురుతూ వచ్చేవాడు. మీలో ఒక్కరిని పంపండ్రా నాతో యుద్ధం చేయడానికి. ఇది విన్న ఇశ్రాయేలీయులు ఏ రోజు తెగించి ముందుకు రాలేదు. ఎందుకంటే వాళ్ళు ఎంతో భయపడుతున్నారు. దేవుని బిడ్డలైన ఇశ్రాయేలీయులకు వార్నింగ్ ఇవ్వడానికి ఈ గొల్యాతు ఆఫ్టర్ ఆల్ ఎంతటి వాడు, అయినా యుద్ధం జరిగించేది యెహోవా కదా అని అనుకుని రాజు దగ్గరకు వెళ్ళాడు దావీదు. రాజా, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఆ గొల్యాతును ఓడిస్తాను అని అడిగాడు. దానికి రాజు, నువ్వు ఎత్తులోనూ వయసులోనూ చిన్నవాడివి, నేను ఒప్పుకోను అంటాడు. అప్పుడు దావీదు, రాజా, యుద్ధం చేసేది నేను కాదు, యెహోవా కదా, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటాడు. రాజు ఓకే, కొన్ని రాళ్లను ఏరుకొని తన సంచిలో వేసుకొని యుద్ధానికి బయలుదేరతాడు. దావీదును చూసిన గొల్యాతు కోపంతో, ఏంటి నీతో యుద్ధం చేయడానికి నేనేమన్నా కుక్కనా అని గట్టిగా అరుస్తాడు. కానీ దావీదు వెనుక దేవుడు ఉన్నాడని అతనికి తెలియదు బాబు. సంచిలో ఉన్న రాళ్లను తీసి బడిసెలో పెట్టి గిర్రా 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 తిప్పి ఒకటేసారి వదిలాడు. అంతే, అప్పటి వరకు డామ్ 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 అని అరిచిన బలాఢ్యుడు కిందకు బోర్లా పడ్డాడు. దావీదు అతని మీదకి ఎక్కి అతని కత్తి తీసి అతని తల నరికేసి, అది చూసిన ఫిలిష్తీయులు వెనక్కి కూడా తిరగకుండా ఒకటే పరుగు. దేవుని పిల్లలందరూ దావీదును మెచ్చుకున్నారు, కొనియాడారు. యేసయ్య మనతో ఉంటే గొల్యాతు లాంటి ప్రాబ్లమ్స్ ఎన్ని వచ్చినా మనం విన్నవగలం. ఎందుకంటే యుద్ధము యెహోవాదే.